ఈరోజు ఏర్పాటు చేయబడిన విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీకి విచ్చేసినటువంటి స్వాగతం పలుకుతున్నాం. సార్, ఎస్పీ గారికి, రెవెన్యూ డివిజనల్ అధికారికి, సబ్ కలెక్టర్ మేడం గారికి కూడా నా యొక్క స్వాగతం తెలియజేస్తున్నాను. డిస్ట్రిక్ట్ ఆఫీషియల్స్కి, తర్వాత కమిటీ మెంబర్స్కి కూడా నా స్వాగతాన్ని తెలియజేస్తున్నాను. ఆర్డీఓస్, డిఎస్పీస్ వాళ్ళందరికీ కూడా నా యొక్క స్వాగతాన్ని తెలియజేస్తున్నాను. పత్రికా వారికి ఉన్నాను. ఎస్సీ ఎస్టీ పట్ల జరుగుతున్న దారుణమైన హింసలు, వేధింపులు మరియు అణిచివేత నివారణకు భారత పార్లమెంట్ ద్వారా Scheduled Caste and Scheduled Tribe Prevention of Atrocity చట్టము ఏర్పాటు చేయడం జరిగినది. ఈ చట్టంలోని నిబంధనలను అనుసరించి నియమాలపై నోటీసులను జారీ చేసినారు. పిఓ యాక్ట్ నియమం 1995లో నియమించబడింది. ఆర్టికల్ నెంబర్ 17 ప్రకారం జిల్లా స్థాయి విజిలెన్స్ మరియు పర్యవేక్షణలో కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ పిఓ యాక్ట్ చట్టం 1989లో నిబంధనల అమలు బాధితులకు అందించి ఉపశమనం మరియు ప్రతి 3 నెలలకు ఒకసారి సమావేశాన్ని సమీక్షించడం జరుగుతుంది. ముగ్గురు జిల్లా స్థాయి అధికారులు, ఎస్సీ ఎస్టీకి సంబంధించిన 5 నాన్ అఫీషియల్ సభ్యులుగా ఉంటారు. ముగ్గురు ఎన్జిఓస్ను కూడా దీనిలో సభ్యులుగా తీసుకోవడం జరుగుతుంది. సోషల్ వెల్ఫేర్ వాళ్ళు డైరెక్ట్ సెక్రటరీగా ఈ యొక్క కమిటీకి ఏర్పాటు చేయడం జరిగింది. 1924వ సంవత్సరం నుండి ఇప్పటి వరకు సాంఘిక సంక్షేమం ద్వారా 2.13 కోట్ల రూపాయల పరిహారము 146 మందికి బాధితులకు చెల్లించడం జరిగినది. Sir, detail report collector గారు discuss.
So DVMC committee సంబంధించి I think this is our first meeting. I welcome all the members of DVMC. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ మీద, పిఓఏ మీద మనం ఖచ్చితంగా ఎవ్రీ 3 మంత్స్లో will ensure that this meeting happens, and DD social welfare మీరు కొద్దిగా please ensure that this file is run for every 3 months, and so that date will be given and will be able to conduct this meeting on a regular basis. I request SP Garu to give a basic abstract of atrocity cases which is filed in the district and the action taken and what is the status of those cases in front of DVMC.
So మనకు ఇప్పటివరకు అయితే దాదాపుగా టోటల్ ఈఓఐ కేసెస్ అరౌండ్ 95 ఉన్నాయి సార్. దీంట్లో మనకు స్టే ఆర్డర్స్ ఒక 6 ఉన్నాయి sir. SC members awaited 41 sir.
For want of draft charge sheets and legal opinions ఒక 7 పెండింగ్ ఉన్నాయి సార్. క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే విత్ ఇన్ డిపార్ట్మెంట్స్ నుంచి ఒక 14 సార్. రెవెన్యూ రికార్డ్స్ అవైటెడ్ ఒక 2 ఉన్నాయి సార్. సో అరెస్ట్ ఆఫ్ accused ఒక 2. సో ఈ ఎఫ్ఎస్ఎల్ పెండింగ్ ఉన్నదంటే దాంట్లో కొద్దిగా మనకు సెక్షువల్ అఫెన్సెస్ ఉన్న వాటిలో మనకు ఎఫ్ఎస్ఎల్ పెండింగ్ ఉన్న ఒక 2 ఉన్నాయి sir. So other reasons sir ఒక 21 పెండింగ్ ఉన్నాయి సార్. మోస్ట్ ఆఫ్ the కేసెస్లో మనము 60 డేస్ ముందే రిమైండర్స్ అవన్నీ ఇస్తున్నాం సార్. అంటే 40 డేస్ దగ్గర నుంచి ఐఓస్ మామూలుగా రిమైండర్స్ ఇస్తాం sir. So most probably 60 days లోపల కంప్లీట్ అయ్యేటట్లుగా. సో మనకి అప్పుడప్పుడు లేట్ అయ్యేది ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఇట్లాంటివి, అది ఎఫ్ఎస్ఎల్కి పంపించేటివి ఏమన్నా ఉంటే అట్లాంటప్పుడు కొద్దిగా మనకు డిలే ఉంటుంది sir. Courts.
Sub collectors, RDOs and in one week or something ఆ ఒక పీరియడ్లో చేస్తే, ఆ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీక్లో చేస్తాము. Then it will be little better because మీ లెవెల్లో కొంతవరకు ఇష్యూస్ ఏమైతే ఉన్నాయో అది ఒక రౌండ్ డిస్కషన్ అయి ఉంటుంది. And these kind of pendency, whatever coordination between revenue, police and other departments, అవన్నీ కూడా కొద్దిగా సార్ట్అవుట్ చేయడానికి ఉంటుంది.
డివిఎంసి మీటింగ్ వచ్చిన జిల్లా అధికారులకి, అలాగే ఈ యొక్క కమిటీ ఏర్పడి ఒక సంవత్సరం ఒక నెల అయింది. దీని మీద కూడా అనేక సార్లు గౌరవ కలెక్టర్ గారికి, అలాగే స్టేట్ సోషల్ వెల్ఫేర్ డైరెక్టర్ గారికి కూడా మేము అనేక సార్లు విన్నవించడం జరిగింది. ఎట్టికేలకు ఈరోజు గౌరవ కలెక్టర్ గారు ఈ యొక్క డివిఎంసి మీటింగ్ ఏర్పాటు చేయడం చాలా శుభపరిణామం. అట్లాగే awareness programme sir.
We'll ensure that it is noted down because irrespective of whether POA Act ఉందా లేదా ఈ కమిటీలో, this mechanism to discuss other issues also. So మీరు నెక్స్ట్ టైం నుంచి అమ్మా ఇది కంపైల్ చేసుకొని అట్లీస్ట్ ఒక వన్ మంత్ ముందే ఇది డేటా కంపైల్ చేయండి. ఒక వన్ మంత్ డేటా అయినా ఇబ్బంది లేదు, ఎందుకంటే చేసుకొని వన్ మంత్ తర్వాత నాకు ఏ రోజు డేట్ కోసం సర్క్యులేట్ చేస్తున్నారో ఆ రోజుకి నోట్ తెప్పించేసి సర్క్యులేట్ చేయండి.
3 లక్షలు ఇచ్చాము. ఒక 8,50,000 రూపాయలు మాత్రమే డిస్పర్స్ చేయాల్సి ఉన్నది. ఫండ్స్ ఉన్నంత వరకు మొత్తం డిస్పర్స్ చేసాము. 146 మెంబర్స్కి పేమెంట్ చేయడం జరిగింది. ఆ డీటెయిల్స్ కావాలంటే కూడా కాపీ ఇస్తాను.
అదే నోట్లో ఇన్కార్పొరేట్ చేయలేదమ్మా.
చేయలేదు అంటే.
నుంచి 46 వరకు, I think 45 వరకు, page number 30 to 45, this is the list of all cases in which we have given different kinds of compensation, FIR లెవెల్లో కానీ లేదంటే ఛార్జ్ షీట్ చేసినప్పుడు కానీ.
వేదికను అలంకరించినటువంటి అందరి జిల్లా కలెక్టర్ గారికి, అందరికి జిల్లా నాయకులందరికీ కూడా జిల్లా నమస్కారం సార్. సార్, ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మేము ఈ డిస్ట్రిక్ట్ మెంబర్గా, డివిఎంసీ మెంబర్గా మమ్మల్ని తీసుకొని 1 ఇయర్ అయింది సార్.
చూడమన్నా కానీ అక్కడ.
Cases pending, how much has been disposed, what is the conviction rate, acquittal కొద్దిగా మీ అందరికి ఎక్స్ప్లెయిన్ చేస్తే, I think the notice.
అదేవిధంగా కొన్ని దగ్గరలో ఎస్టీ పీపుల్స్ దగ్గర ఇంకా కూడా ఆధార్ కార్డులు లేవు సార్ వాళ్ళకి. అటువంటి విషయాలు కూడా కొన్ని మనం గుర్తించాలి. ఒక సందర్భంలో అయితే కలిగిరి మండలంలో ఒక ముద్దాయిని పట్టుకున్నప్పుడు అతనికి కేవలం ఆధార్ కార్డు లేకుండా పోవడం వల్ల బెయిల్ అప్లికేషన్ వేయలేకపోయారు సార్. కాబట్టి ఈ ఆధార్ కార్డు ఇష్యూ అనేది ఎక్కువగా నిరక్షరాస్యత వల్ల వస్తూ ఉంది. గ్రామాల్లో ఇక్కడ కూడా కందుకూరు దగ్గర వీరేపురం గ్రామం ఉంది అడ్వకేట్ సార్. కొన్ని ఫ్రీగా నోటీస్ చేయించాము. దాదాపు 20 మెంబర్స్కి నోటీస్ అది ఆధార్ కార్డు లేవు సార్ వాళ్ళకి. కాబట్టి స్థానిక మండల అధికారులు కానీ గుర్తించి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చేసి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ఎస్టీలకి ముఖ్యంగా వాళ్ళే సార్ బాగా ఎఫెక్ట్ అయ్యేది. వాళ్ళకందరికీ కూడా ఆధార్ కార్డులు, రేషన్ కార్డు ఇప్పించి సౌకర్యం కల్పించమని మనసారా కోరుకున్నాను.
అలా కాకుండా ఒకవేళ ఏదైనా చైల్డ్ మీద ఇలాంటివి ఏదైనా ఇబ్బందులు జరిగితే ఖచ్చితంగా సిడబ్ల్యూసి కింద ఎంక్వైరీ చేసుకొని క్రిమినల్ కేసు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. కానీ లాస్ట్ ఒక one month we have taken up a pilot in one mandal, TP, అంటే అక్కడ ఇందుకూరుపేట are TP Gudur ఏదో ఒక మండలంలో మనం we have done a pilot. TP గూడూరులో చేసాము. So that has given us good outcome. ఎందుకంటే ఒక్క మండలం మాత్రం ఫోకస్ చేసి ఐటీడీఏలో ఉన్న పూర్తిగా రిసోర్సెస్ని అక్కడ పెట్టుకుంటే ఒక 2 వారంలో we were able to give 440 Aadhaars, new Aadhaars and 170 renewals only for ST population. అంటే మొత్తం జిల్లాలో 6 నెలల్లో మనం చేసిన పని ఒక వన్ మండల్ మాత్రం ఫోకస్ చేసుకుని ఇంటెన్సివ్గా చేస్తే అలా అయింది. So that we will start replicating to other mandals. అంటే మొత్తం జిల్లా వ్యాప్తంగా చేయడం కాకుండా ఒక మండల్, ఒక్కొక్క మండల్ తీసుకొని ఇంటెన్సివ్గా చేస్తాము. It take some time, it may take a year and half to cover all the mandals. ఎందుకంటే 2 వారాల్లో ఒక మండలే అవుతుంది. సో ఒక నెలలో ఓన్లీ 2 మండల్స్, ఒక ఇయర్లో పూర్తిగా ఇయర్ ఉంటే 24 మండల్సే కవర్ అవుతుంది. So it is a time consuming activity, కానీ we will take it up mandal wise rather than doing it as regular review or అందరితో మాట్లాడుకొని అందరినీ ఇన్వాల్వ్ చేయిస్తే ఎవరికి ఆ సీరియస్నెస్ అర్థం కావట్లేదు. సో ఒక 2 వీక్స్ ఆ మండల్లో first 1 week full survey చేసుకొని ఎవరికి లేవని చూస్తాము. Next 1 week we will send the team and team will go to each and every village and do the Aadhaar enrollment in that village only. So అట్లా చేస్తే మంచి అవుట్కమ్ వచ్చింది. So will ensure that that outcome is taken up. అంటే it is not part of DVMC, but మీ అందరికీ తెలియాలి అని చెప్పి చెప్తున్నాను.